నాకు నూట యాభై ఆవులు ఉన్నాయి. ఇదంతా పదిహేను సంవత్సరాల్లో రెండు ఆవులతో మొదలుపెట్టి నూట యాభై, సుమారుగా రెండు వందల ఆవులు నందుల్ని మన రెండు రాష్ట్రాల్లో రైతులకి ఉచితంగా ఇచ్చాను, వ్యవసాయం చేసిన వాళ్ళు. ఇంకా నా దగ్గర నూట యాభై ఉన్నాయి, ఇస్తానే ఉంటాను. ఈ రెండు నూట యాభై ఆవులు రెండు goshalalu, ఒకటి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో ఉంది, ఒకటి వికారాబాద్ తెలంగాణలో ఉంది. రెండు చోట్ల ఒక యాభై ఐదు ఎకరాల వ్యవసాయం చేస్తున్నాను. goshalalu కేవలం మనం ఏ ఒక్కరోజు కూడా భవిష్యత్తులో చెయ్యి జాపకుండా దాన్ని స్వయం ఆధారితంగా చేయటానికి నేను ఏం చేస్తున్నానో అదే చెప్తాను. మీలో కూడా ఇలా చేద్దాం అంటే అక్కడ నేను ఒక రెండు సంవత్సరాలు నా సమయాన్ని మీకు ప్రతి జిల్లా పూర్వ జిల్లా ప్రకారం మూడు నెలలకి ఒక కార్యక్రమం నేను వచ్చి చేస్తాను. అక్కడ ఏమేమి చేస్తానో, నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో మీకు చెప్తాను.